అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియసఖి. వాడికి పాలిచ్చి బెడ్పై పడుకోబెట్టి వెళ్ళింది బయటకి. బాల్కనీలో నిలబడి సిగర్ పీలుస్తూ కనిపించాడు హర్షిత్. దగ్గరికి వెళ్ళి వెనక నుండి హత్తుకొని, ఏమైంది చిన్న, ఎందుకలా ఉన్నావు? ఎలా ఉన్నాను? బానే ఉన్నాను. అది కాదు, వాడికి ఆకలి లేచాడు అని ఏదో చెబుతుంటే, నువ్వు నాకు చెప్పాలా? నాకు తెలీదా వాడికి ఆకలి అవుతుందని? అలా అనగానే నవ్వింది. సర్లే అని ఆమె చెయ్యి తీసుకుని ముద్దు పెట్టి, వెళ్ళి పడుకో, మార్నింగ్ నుండి వాడితో రెస్ట్ లేకుండా పోయింది అంటుంటే, నువ్వు కూడా పడుకుందువుదా, నాకు ఒక్కదానికి నిద్ర పట్టదు అంటుంటే సిగర్ తీసి క్రష్ చేసి ఆమెతో పాటు లోపలికెళ్ళాడు. పడుకున్న హాయాన్షిని అలాగే చూస్తూ, ఇప్పుడు చూడు ఎలా పడుకున్నాడో వెదవా అని ముద్దుగా తిట్టుకుని వాడి పక్కనే పడుకున్నాడు. ఆరు తండ్రి కొడుకులను చూసి మురిసిపోతూ ఆయాన్షికి ఇటువైపు పడుకుంది. హర్షిత్ ఫేస్లో ఒక సాటిస్ఫై స్మైల్ వచ్చి చేరింది. ప్రియ ఆరుష్కి పాప పుట్టింది. ఇక అందరి లైఫ్లో సాఫీగా సాగిపోతున్నాయి. వరుణ్కి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. ఆఫీస్కి బయలుదేరుతున్న కొడుకుని చూసి వరుణ్ అని పిలిచింది కిచెన్లో వంట చేస్తున్న నిత్య. చెప్పు మామ్. నీకొక సంబంధం చూసాం, అమ్మాయి చాలా అందంగా ఉంది అంటూ ఫోటో తీసి వరుణ్ చేతిలో పెట్టింది నిత్య. వరుణ్ పెళ్ళి అనగానే షాక్ అయ్యాడు. ఏమైంది నాన్న మాట్లాడావు? అది మామ్, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు. అదేంటి వరుణ్ అలా మాట్లాడతావు? అవును మామ్, ఈ టాపిక్ ఇక్కడితో ఆపేసేయ్, నేను ఆఫీస్కి వెళ్తున్నాను బాయ్ అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వీడేంటి ఇలా మాట్లాడతాడు, పెళ్లి చేసుకోకపోవడం ఏంటి అని నిట్టూర్పు విడిచింది నిత్య. ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేస్తున్నాడు వరుణ్. అతని పక్క క్యాబిన్లో ఎవరో కొత్త అమ్మాయి వచ్చినట్లు అనిపించింది. కానీ అయినా నాకెందుకులే అనుకుంటూ ల్యాప్టాప్లో తలదూర్చాడు. కాసేపటికి తల మీద ఒక మొట్టికాయ పడింది. టక్కున తల తిప్పి చూశాడు. ఏంట్రా, నేను వచ్చి ఇంతసేపు అవుతున్నా నన్ను పట్టించుకోకుండా నీ పాటికి నువ్వు వర్క్లో మునిగిపోయావు అంటుంటే నేహని అలాగే చూసి నువ్వేంటిక్కడా అని షాక్ అయ్యాడు. ఏం లేదు, నా మ్యారేజ్ ఫిక్స్ అయింది, నీకు ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికి వచ్చాను. మీ ఇంటికి వెళ్తే నువ్వు ఆఫీస్కి వెళ్ళావని చెప్పింది మీ మమ్మీ, సో మీ ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని వచ్చేసాను అంటున్న నేహ మాటలకి ఒక్కసారిగా షాక్ అయ్యాడు వరుణ్. ఇదిగో he is my fiancée అని ఇంట్రడ్యూస్ చేయగానే ఏం మాటలు రానివాడిలాగే చూస్తూ ఉండిపోయాడు వరుణ్. కార్డు తీసి అతని చేతిలో పెట్టి తప్పకుండా రావాలి అని చెప్పి వెళ్ళిపోయింది నేహ. వెళ్తున్న ఆమెని నిలబడి చూస్తూ ఉండిపోయాడు వరుణ్. ఏమైంది మరీ అలా చూస్తున్నావు అంటూ పక్కనున్న అతని కొలీగ్ కదిపాడు. ఏం లేదు అన్నట్లు తలూపి ఇక చేతిలో పెట్టిన కార్డుని ఓపెన్ చేసి చూస్తుంటే అతనికి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఏమైంది, తనని లవ్ చేస్తున్నావా అన్నాడు వరుణ్ ఫ్రెండ్ కమ్ కొలీగ్. ఏం చెప్పాలో అర్థం కాలేదు అతనికి. నువ్వు లవ్ చేయకపోతే ఆ టీయర్స్ ఎందుకు వస్తున్నాయిరా? నువ్వు సిన్సియర్గా అమ్మాయిని లవ్ చేస్తున్నావు, అందుకే అలా బాధపడుతున్నావు. లేదు, నేను తనని లవ్ చేయట్లేదు. నీ మాటలు గొంతులో నుండి వస్తున్నాయి కానీ గుండెల్లో నుండి రావట్లేదు. ఎవరైనా ప్రేమించిన వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. పెళ్ళైన తర్వాత బాధపడే బదులు పెళ్ళికి ముందు ఆ అమ్మాయిని దక్కించుకో, లేకపోతే లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. కానీ ఆ అమ్మాయికి మ్యారేజ్ ఫిక్స్ అయింది కదా, ఇప్పుడు పెళ్ళాపితే ఎలా ఉంటుంది? సో what, ఇంకా పెళ్ళి కాలేదుగా, పెళ్ళి ఫిక్స్ అయిందని చెబితేనే ఇంతలా బాధపడుతున్నావు, పెళ్ళైతే ఇంకెలా బాధపడతావు? నా మాట విని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోరా, లేకపోతే లైఫ్ మొత్తం నరకంగా మారిపోతుంది. నేనొకటి అడుగుతాను, నిజం చెప్పు, ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమేనా అంటుంటే ఏం మాట్లాడలేదు వరుణ్. చెప్పరా? అవును ఇష్టమే, ముందుగా తనే ప్రపోజ్ చేసింది, నేనే నాకు ఇష్టం లేదు అని చెప్పి రిజెక్ట్ చేశాను. మరి అంత లవ్ చేసిన అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది? మనం లవ్ చేసిన వాళ్ళకంటే మనల్ని లవ్ చేసిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, అప్పుడు లైఫ్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు కూడా మించిపోయింది ఏమీ లేదు. నువ్వు లవ్ చేస్తున్న మ్యాటర్ ఆ అమ్మాయికి చెబితే డెఫినెట్గా ఒప్పుకుంటుంది, నిన్ను పెళ్లి చేసుకుంటుంది అంటుంటే ఏం మాట్లాడలేదు వరుణ్. నేను చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకో, తర్వాత నీ ఇష్టం అని చెప్పాడు. అతని మాటలు వింటున్నాడే కానీ ఏం మాట్లాడలేదు, ఆలోచిస్తున్నాడు వరుణ్. ఆ కార్డుని చూసిన ప్రతిసారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి బాధతో. ఇక రోజులు అలా గడుస్తున్నాయి. నేహ గురించి ఆలోచిస్తున్నాడు వరుణ్. ఈ టైంలో తనకి ఓకే చెబితే ఎలా రియాక్ట్ అవుతుందా అని, చెప్పకపోతే లైఫ్ని స్పాయిల్ చేసుకోవాల్సి వస్తుంది, చెప్పిన తర్వాత ఏదైతే అది జరుగుతుందని గట్టిగా అనుకున్నాడు వరుణ్. అతిరథుల సమక్షంలో పెళ్లి కార్యక్రమం జరుగుతోంది. అమ్మాయి అబ్బాయితో చేయించాల్సిన తంతులు చేయిస్తున్నాడు పంతులు గారు. ఇక తాళిని పెళ్లి కొడుకు చేతికిచ్చి అమ్మాయి మెడలో కట్టమని చెప్పగానే కడుతుండగా నేహ అన్న పిలుపు వినిపించగానే పెళ్లి కొడుకుతో సహా అందరూ ఒక్కసారిగా తలతిప్పి చూశారు. వరుణ్ దగ్గరికి వచ్చి, నేహ, ఈ సిచ్యువేషన్లో ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు, ఇలా మాట్లాడొచ్చో లేదో కూడా నాకు తెలీదు, బట్ నన్ను క్షమించు. నువ్వు లవ్ చేస్తున్నట్లు నాకు చెప్పినప్పుడు నీ మీద నాకు ఎలాంటి ఒపీనియన్ లేదు. నువ్వు అవాయిడ్ చేస్తున్నప్పటి నుండి చాలా బాధపడ్డాను. అప్పటికి మన కాలేజ్ అయిపోయింది. నీతో మాట్లాడాలని చాలాసార్లు అనిపించింది, కానీ నా కెరియర్లో సెటిల్ అయ్యే ప్రాసెస్లో నాకు తెలియకుండానే చాలా బిజీ అయిపోయాను. నువ్వు వచ్చి సడన్గా పెళ్లి కార్డు తీసుకొచ్చి ఇచ్చేసరికి నా గుండె మొత్తం బాధతో కమ్మేసింది. ఇక ఇప్పుడు కూడా చెప్పకపోతే లైఫ్ లాంగ్ నువ్వు బాధపడుతూ నేను బాధపడాల్సి వస్తుందని నీతో నా మనసులో మాట చెప్పడానికి వచ్చాను. కానీ ఈ టైంలో చెబుతున్నందుకు నన్ను మీరందరూ క్షమించండి. ఇప్పుడు కనీసం పెళ్ళాగిపోతుంది, కానీ ఇప్పుడు కూడా చెప్పకపోతే ఇద్దరు లైఫ్లు స్పాయిల్ అవుతాయి. సో అందుకే చెప్పాల్సి వస్తుంది. నిజంగా నన్ను క్షమిస్తావు కదా అంటుంటే, అసలేం చేస్తున్నావు వరుణ్? పెళ్లి జరిగే టైంలో వచ్చి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? నో వరుణ్, అదృష్టం ఒకేసారి తలుపు తడుతుంది, కానీ దురదృష్టం తీసే వరకు తడుతూనే ఉంటుంది. సో నీ ఇష్టం వచ్చినప్పుడు నీ లవ్ని చెబుతాను అంటే అది పద్ధతి కాదు. ఇప్పుడు నాకు ఇష్టం లేదు. నీకు నా లవ్ని యాక్సెప్ట్ చేయడానికి ఇన్నేళ్ళు పట్టింది. అప్పుడు నా మనసు ఎంత ఆవేదనకి గురై ఉంటుంది, అది ఆలోచించావా? Sorry Neha, I'm really sorry. నేను ఇంకెప్పుడు ఎలాంటి తప్పు చేయను. నిన్ను మహారాణిలా చూసుకుంటా. ప్లీజ్ నన్ను కాదనకు. ప్లీజ్ నేహా, లేటుగా రియలైజ్ అయినందుకు నన్ను క్షమించు. కోపం తీరకపోతే శిక్షించు, అంతేకాని ఇలా నన్ను దూరం చేసుకుంటాను అంటే మాత్రం తట్టుకోలేను అని నీస్ మీద కూర్చొని వేడుకున్నాడు వరుణ్. ఇక్కడ జరిగేది చూస్తున్న వాళ్ళందరూ శిలల్లా మారిపోయారు. నేహ వరుణ్ మాటలకి అక్కడే ఏడుస్తూ కులబడింది. ఏడుస్తున్న నేహని చూసి పెళ్లి కొడుకు దగ్గరికి వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు తనంటే ఇంకా ఇష్టం ఉంది, అందుకే అతడి మాటలకి బాధపడుతున్నావు. సో ఇష్టం లేని పెళ్ళి ఎక్కువ రోజులు నిలబడదు, అది ఇద్దరికీ మంచిది కాదు. నువ్వు ఇష్టపడే అతను నిన్ను ఇష్టపడే మనిషి నువ్వు కావాలని నీకోసం వచ్చాడు. అతన్ని దూరం చేసుకోకు. నేను ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను. నా గురించి ఆలోచించకు. అతన్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు. ఇదే కరెక్ట్ డిసిజన్ అని చెప్పి అతని చేతిలో ఉన్న తాళిని వరుణ్ చేతిలో పెట్టి, ఇప్పటి నుండి తనని హ్యాపీగా ఉండేలా చూసుకో, ఆల్ the best అని చెప్పి అక్క నుండి అబ్బాయి తరపున వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఇద్దరి మధ్యలో మౌనం. కాసేపటికి నేహ ఫాదర్ వచ్చి, నేహ బాధపడకు, ఇప్పటికైనా నీ లవ్ సక్సెస్ అయింది. పవిత్రమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు. నువ్వు సిన్సియర్గా అతన్ని లవ్ చేశావు, అదే ప్రేమ నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. నీకోసం వచ్చిన దాన్ని దూరం చేసుకోకు అని చెప్పి పంతులు గారు మంత్రాలు చదవండి, వరుణ్ కూర్చో అనగానే ఆగండి అంకల్ అని ఆమె దగ్గరికి వచ్చి నేహ అని పిలిచాడు. ఏటో చూస్తున్న నేహ తల తిప్పి అతన్ని చూసింది. I'm really sorry అంటున్న వరుణ్ మాటలకి స్టాప్ it, ఎందుకురా నన్ను ఇంతలా బాధ పెట్టావు? నువ్వు రియలైజ్ అయ్యానని ఇప్పుడొచ్చి సారీ చెబుతున్నావు. ఇన్ని రోజులు నేను గుర్తు రాలేదా? ఒక అమ్మాయి మనసు ఆట వస్తువు అనుకున్నావా? దానికి మనసు ఉంటుంది, అందులో ఫీలింగ్స్ ఎమోషన్స్ ఉంటాయి. మీరు ప్రేమిస్తే ఓకే చెప్పాలి, మీరు రిజెక్ట్ చేస్తే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలి, అంతే కదా? ఎందుకు వరుణ్ ఇన్ని రోజులు నన్ను ఎందుకు ఇలా అవాయిడ్ చేశావు అంటూ అతడి గుండెల మీద పిడికిలతో కొడుతూ ఏడుస్తూ కూలబడింది నేహ. ఆమెను అలాగే చూస్తూ ఆమె భుజం పట్టి లేపి, I'm really సారీరా, ఇప్పటి నుండి నేను బాధ పెట్టను, నన్ను నమ్ము అంటూ గట్టిగా హత్తుకున్నాడు వరుణ్.
ఇక అన్ని రోజుల బాధ మొత్తం అతడి కౌగిల్లో వదిలేసింది నేహ. ఇక మనస్పర్ధలు తొలగి అదే పెళ్లి మండపంలో ఇద్దరు ఒకటయ్యారు. ఇక విషయం తెలుసుకున్న ఆరుష్, నిత్య, కిరణ్, హర్ష, అంజలి, హర్షిత్ అందరూ మండపానికి చేరుకున్నారు. అలా సడన్గా జరుగుతున్న పెళ్లికి ఒక్కసారిగా షాక్ అయ్యారు. వరుణ్ ఎదురుగా ఉన్న వాళ్ళని పందిట్లోకి రమ్మని చెప్పడంతో వచ్చారు. మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు సారీ డాడ్, అలా జరిగిపోయింది. తను నేహ, బీటెక్లో నా క్లాస్మేట్ అని జరిగింది చెప్పాడు వరుణ్. ఇప్పటికైనా రియలైజ్ అయినందుకు చాలా సంతోషం బామ్మర్ది. పెళ్లి చేసుకోవడం గొప్ప కాదు, లైఫ్ లాంగ్ హ్యాపీగా బ్రతకడం గొప్ప. ఇప్పటివరకేమో కానీ ఇప్పటి నుండి హ్యాపీగా ఉండండి అన్నాడు హర్షిత్. సరే బావా. ఇక వధూవరులు అందరి కాళ్ళకి నమస్కారం చేశారు. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించారు. ఆ రోజులు స్పీడ్గా ముందుకెళ్ళాయి. హర్షి ఆగు అంటూ వెనకే పరిగెడుతోంది ఆరు. నాకొద్దు మమ్మీ అంటూ ఇల్లంతా రన్నింగ్ రేస్ పెట్టించింది ఆరుని. ఏమైంది, తన వెంట అలా పరిగెడుతున్నావు? తినమంటే ఎలా పరిగెట్టిస్తుందో చూడండి. నువ్వాగు, నేను తీసుకొస్తాను. హర్షి, మీ డాడీని కోసం ఏం తెచ్చారో చూడు అని హర్షిత్ వాయిస్ వినబడగానే ముందుకు అడుగు వేసేది అలాగే ఆగి వెనక్కి తిరిగి చూసింది. టాంటడైన్ అంటూ ఐస్ క్రీమ్ తీసి ఆమె ముందుకు చాపాడు. ఐస్ క్రీమ్ అని మెరిసే కళ్ళతో చూసి ఒక్కసారిగా పరుగున వచ్చి హర్షిత్ చంకలో చేరిపోయింది. ఐస్ క్రీమ్ తీసి ఆమె చేతిలో పెట్టి, మరి నువ్వు అన్నం తింటేనే ఐస్ క్రీమ్, లేకపోతే ఈ ఐస్ క్రీమ్స్ ఇవ్వను. ప్లీజ్ డాడీ, నాకు అన్నం తినాలని లేదు. ప్లీజ్ హరి. అలా అనకూడదు నాన్న అని బుజ్జగించాడు. ఓకే, ఈ ఐస్ క్రీమ్ చాలాసేపు ఉంటే కరిగిపోతుంది, నేను తినేసి అన్నం తింటాను అంటుంటే అది నిజమే అనిపించి, సరే తప్పకుండా అన్నం తినాలి. ఓకే డాడీ తింటాను అంటూ మంచిగా ఐస్ క్రీమ్ పొట్ట నిండా తిని బ్రేవుమనింది. హా, ఇక అన్నమేం తింటుంది అని గుర్రుగా చూసింది ఆరు. నేను తినిపిస్తానటు అలా అరిస్తే తింటుందా అంటూ ఆరు చేతిలో ఉన్న బౌల్ని తీసుకొని హర్షిని ఎత్తుకొని బయట గార్డెన్లోకి వెళ్ళాడు హర్షిత్. అక్కడే కౌచ్లో కూర్చొని తనని ఒడిలో కూర్చోబెట్టుకుని స్టోరీస్ చెబుతూ తినిపించాడు. ఇక్కడ అనుకి కూడా బాబు పుట్టాడు. ఆరుష్కి ఫస్ట్ బాబు, తర్వాత పాప పుట్టింది. అందరూ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఆయాన్ష్ హర్షిని స్కూల్లో టూర్ ఉందని చెప్పడంతో ముందుగా వద్దని వారించాడు హర్షిత్. కానీ అంజు, నేను పిల్లల వెంట వెళ్తాను, వాళ్ళ ఇష్టాన్ని ఎందుకు కాదనడం అని ఫోర్స్ చేయడంతో సరే అని ఒప్పుకున్నాడు. ఆరుష్ పిల్లలు కూడా ఒకే స్కూల్ కావడంతో అటు నిత్య ఇటు అంజు పిల్లలతో పాటు టూర్కి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. మమ్మీ, మేము నానితో టూర్కి వెళ్తున్నాం అంటుంటే, నన్ను వదిలి ఉంటావా హరి? ఉండను, కానీ నాని వస్తుందిగా, అక్కడ వాటర్ ఉంటాయిగా, వాటర్లో ఆడుకుంటాను. నాకు నువ్వు గుర్తొస్తే వెంటనే నీ దగ్గరికి వచ్చేస్తాను మమ్మీ. సరే జాగ్రత్తగా వెళ్ళండి నాన్న. Okay mummy. Daddy, మనం వచ్చాక అందరం కలిసి ఎక్కడికైనా వెళ్దాం. ఓకే నా బుజ్జులు, నాని చెప్పిన మాట వినాలి.
ఓకే డాడీ అని జాగ్రత్తలు చెప్పి పిల్లలకి కావాల్సినవన్నీ సర్ది అక్కడ వాళ్ళకి ఏం లోటు కాకుండా ఎవ్రీథింగ్ ప్యాక్ చేసింది ఆరు. ఇక అక్క నుండి బయలుదేరారు. పిల్లలు లేకపోవడంతో ఆరుకి చాలా బోరింగ్గా అనిపించి వాళ్ళని పంపించి సోఫాలో కూర్చుంది డల్గా. ఏమైంది బేబీ అలా డల్గా ఉన్నావు? పిల్లలు వెళ్తుంటే ఎలాగో అనిపిస్తోంది అని డల్గా చెబుతుంటే, సరే నువ్వు ఎగ్జైట్ అయ్యే ఒక మాట చెప్పనా? ఏంటి? మనం ఈవినింగ్ బయటకు వెళ్తున్నాం. అవునా, ఎక్కడికి? అది మాత్రం సర్ప్రైజ్, మనం పిల్లలు వచ్చేలోపు వచ్చేస్తాం అంటుంటే హర్షిత్తో ట్రిప్కి వెళ్ళక చాలా రోజులవుతుండడంతో ఓకే అనింది ఆరు. బేబీ ఓపెన్ your eyes అన్నాడు. మెల్లగా కళ్ళు తెరిచి చూసింది ఆరు. ఎదురుగా ఉన్న షిప్ని చూడగానే ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయాయి. ఆమె కళ్ళు ఆమెనే నమ్మలేనట్లుగా చూస్తోంది. బాంబే ఆగ్జా బీచ్, ఆరోహి క్రూయిజ్ విలాసవంతమైన షిప్ ఆమె కోసమే స్పెషల్గా డిజైన్ చేయించాడు హర్షిత్. ఆమె ఆనందాన్ని ఆమె కళ్ళల్లో చూస్తున్నాడు. ఆమె చెయ్యి పట్టి తీసుకెళ్లాడు. లోపల అడుగు పెట్టగానే పూల వర్షం కురుస్తోంది. వాళ్ళిద్దరినీ లోపలికి వినయంగా ఆహ్వానించి బొకే ప్రజెంట్ చేశారు. ఎన్నో వేల మందికి బ్రతుకునిచ్చిన మీరు దేవుడు సార్ అని హర్షిత్ని అభినందించి సన్మానం చేసి, బాంబే మొత్తంలో నెంబర్ 1 క్రూయిజ్ బిజినెస్గా పేరుంది. ఆరోహి క్రూయిజ్ ఎన్నో వేల కుటుంబాలకి జీవితాలనిచ్చింది. కాబట్టి బాంబే సిటీ మొత్తంలో అతడికి ఇష్టమైన ఆరోహి క్రూయిజ్లో హర్షిత్కి తెలియకుండానే పెద్ద సర్ప్రైజ్నిచ్చారు Maharashtra government. Aarohi cruise organisation వల్ల ఎందరో బ్రతుకులు నాశనం కాకుండా చేశాయి. డ్రగ్స్ వ్యాపారం 80% తగ్గించాడు ఈ క్రూయిజ్ వల్ల. ఇక వాళ్ళ స్పీచ్ సన్మాన కార్యక్రమం ఫినిష్ అయ్యి లంచ్ కూడా ఫినిష్ చేసుకొని హార్ట్ఫుల్గా thanks చెప్పుకొని వెళ్ళిపోయారు. చిన్న చిన్న అని పిలుస్తుంటే పలకట్లేదు. ఎక్కడున్నావు అని గ్రౌండ్ ఫ్లోర్లో వెతుకుతోంది ఆరు. ఏమైంది మేడం? హర్షిత్ సార్ ఎక్కడా? ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నట్లున్నారు, ఒకసారి వెళ్ళండి అనగానే ఓకే thank you అని చెప్పి వెళ్ళింది. అక్కడ వెతుకుతుంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మేడ్, సార్ ఇక్కడ లేరు మేడం, సెకండ్ ఫ్లోర్లో ఉన్నట్లున్నారు అనగానే నవ్వి వెళ్ళింది. అక్కడా లేరని చెప్పారు. థర్డ్ ఫ్లోర్లో ఉన్నాడని చెబితే వెళ్ళింది. అక్కడ కనిపించలేదు. అబ్బా ఎక్కడున్నారు స్వామి అని నీరసం వస్తుంటే వెళ్ళింది. ఇక అన్నీ వెతికి టాప్ ఫ్లోర్లో వెతకడానికి వెళ్ళగానే అక్కడంతా చాలా చీకటిగా ఉంది. రాత్రి 11:58. చుట్టూ సముద్రం తెల్లగా కనిపిస్తోంది. పైన ఆకాశం నీలం రంగులో నక్షత్రాల దాటికి ప్రకాశవంతంగా వెలిగిపోతున్నాయి. చంద్రుడు సగం కనిపిస్తున్నాడు. షిప్ చాలా స్పీడ్గా వాటర్లో దూసుకుపోతోంది. అక్కడే నిలబడి ఆ వ్యూని ఎంజాయ్ చేస్తున్న ఆరు నడుం మీద చేతులు చల్లగా తాకగానే ఒళ్ళంతా ఒక్కసారిగా పులకింతకి లోనైంది. Happy wedding anniversary my dear.
Thank you my dear శ్రీవారు అంటూ ఇటువైపు తిరిగి అతన్ని హత్తుకుంది ఆరు. ఇటు తిరిగినప్పుడు ఎదురుగా కనిపించిన దానికి కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది ఆరు. లైట్స్ ఫోకస్లో అందరూ ఒక్కసారిగా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని వాళ్ళ మీద పూల వర్షం కురిపించారు. ఇక అత్తయ్య అనింది అప్రయత్నంగా. మీరెప్పుడొచ్చారు అని హర్షిత్ని వదిలి దూరం జరుగుతూ అడిగింది. వాళ్ళు నవ్వే సమాధానంగా చెప్పారు. ఇక పరుగున వెళ్ళి అంజుని, అనుని, ప్రియాని హత్తుకుంది. సరే కానీ పద కేక్ కట్ చేద్దురు అంటూ తీసుకెళ్లారు. ఇక ఇద్దరూ కలిసి కట్ చేస్తుండగా లైట్స్ ఆఫ్ అయ్యాయి. ఏంటి కరెంటు కానిపోయిందా అని అనుకుంటూ ఉంది తింగరి. ఇక ఒక్కసారిగా ఆ ఫ్లోర్ మొత్తం దీపపు వెలుగులు కొత్తగా కనిపిస్తుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ఆమె చేతిని పట్టుకొని హర్షిత్ కేక్ కట్ చేసి ఆమె నోట్లో పెట్టి అతడి పెదవులతో అందుకున్నాడు. డాడీ సో స్వీట్ అన్నారు ఆయాన్ష్, హరి. ఇక పిల్లలని ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి happy wedding anniversary mummy daddy అని చెప్పారు పిల్లలు. Thank you నాన్న అని వాళ్ళకి కేక్ తినిపించి ఇక ఆ రోజు నైట్ సెలబ్రేషన్స్తో కాసేపు గడిపి వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇవ్వాలని అక్కడి నుండి కిందకెళ్లారు. షిప్ కార్నర్లో ఆరుని వెనక నుండి హత్తుకొని ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఈ క్షణం నా మనసు ఎంత ప్రశాంతంగా ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. ఎన్నో ఏళ్ళ నా నిరీక్షణ ఫలించి నువ్వు నా ప్రాణంలా మారిపోయి ఒక అందమైన జీవితాన్ని నా కళ్ళ ముందుంచావు. అన్ని రోజులు పడ్డ బాధ మొత్తం నిన్ను కలిశాక వేర్లతో సహా ఆ బాధని పెకిలించుకొని పోయాయి. ఇక ఈ చేతిని నీ మీద ఉన్న ప్రేమని ఏ పరిస్థితుల్లో నా నుండి దూరం కానివ్వను అంటూ ఆమెని గట్టిగా హత్తుకున్నాడు హర్షిత్. ఆరుకి మాటలు కరువయ్యాయి. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఆనంద బాష్పాలు అతని షర్టుని తడిపేస్తున్నాయి. ఎందుకు నాకు ఊపిరిలా కలిసిపోయావు? నాకు తెలియకుండానే నా మీద పిచ్చి ప్రేమని ఎందుకు పెంచుకున్నావు? అసలు నేను నీకు ఏమవుతానని అంటూ అతడి మోముని రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దులతో ముంచెత్తింది. ఈ పంచభూతాల సాక్షిగా, నీరు, నిప్పు, గాలి, భూమి, ఆకాశం సాక్షిగా ఈ ప్రేమని నీ మీద ఏ సిచ్యువేషన్లో అయినా ఇసుమంత కూడా తగ్గదు అని ఆమెను లిఫ్ట్ చేసి వాళ్ళ కోసం అరేంజ్ చేసిన పూల పాన్పు మీద ఎన్నో తీపి జ్ఞాపకాలు, తీపి గుర్తులు ఆమెకు బహుమతిగా ఇచ్చి ఆ ప్రేమ ఎన్ని యుగాలదో అన్నట్లు ఒకరిలో ఒకరు ఐక్యమయ్యారు. మీరేంటండి చిన్నపిల్లాడిలా ఇక్కడికి తీసుకొచ్చారు? చెప్పానుగా నా వయస్సు పెరుగుతుంది కానీ నేను కాదని అంటూనే అంజుని రెండు చేతుల్లోకి తీసుకుని వాళ్ళున్న పై ఫ్లోర్కి తీసుకెళ్లాడు హర్ష. ఇక ఆమెతో కలిసి స్వింగ్ చైర్లో కూర్చున్నాడు. ఇందులో ఒకరు కూర్చుంటారండి, ఇద్దరు కూర్చోవడం కష్టం. ఇక్కడ ఇద్దరెవరున్నారు? ఒకరమే కదా. అదేంటి మీరు నేను ఇద్దరం కదా?
నువ్వు అలాగే అనుకుంటావు, కానీ నా దృష్టిలో నువ్వు నేను ఇద్దరం కాదు, ఒకరం. ఎన్ని యుగాలైనా ఎన్ని జన్మలైనా మనం భార్యాభర్తలుగానే పుడతాం. మీరు ఇన్ని సంవత్సరాలుగా నాతో ఉంటున్నారు, బోర్ కొట్టలేదా అంటుంటే, బోర్ అనే పదం నీ విషయంలో తెలీదు. నాకు నువ్వు లేని నేను ఎంటీ, నీతోనే నేను, నువ్వంటే నాకు అర్థం ఉంటుంది, నువ్వే నాకు పంచప్రాణాలు అని ఆమె నుదుటిపై ముద్దిచ్చాడు హర్ష. ఇక ఈ స్టోరీ ఇంతటితో సమాప్తం. ప్రియసఖి మొదటి పార్ట్ నుండి ఇప్పటి వరకు మీకు కలిగిన అనుభూతిని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.